చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా.
డామెట్, కథ అడ్డం తిరిగిందండి. వైసీపీ సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో మేము అధికారం లేకొస్తే వడ్డీతో సహా తిరిగిస్తాం, వడ్డీతో సహా తిరిగిస్తామని ప్రతి మంత్రి ముఖ్యమంత్రితో సహా చెప్తా ఉంటే ఓయమ్మ అనుకునేవాడిని. ఇప్పుడు మన vallabhaneni vamsi గారు చక్ర వడ్డీతో కూడా ఇచ్చినట్టున్నారండి. అది చూడండి, ఇంతకీ ఇతను vallabhaneni vamsi అయినా లేకపోతే డూపుని తీసుకొచ్చి ఇలా చేస్తున్నారా అర్థం కాని పరిస్థితి ఉంది. పాపం వల్లభనేని పరిస్థితి ఆయన చేసిన దానికంటే ఎక్కువ అనుభవిస్తున్నాడండి. మొత్తానికి అయితే వైసీపీ పార్టీలో సోషల్ మీడియాలో చక్ర వడ్డీ, వడ్డీతో తిరిగి ఇస్తాం, మళ్ళీ వడ్డీ సమేత ఇస్తామంటూ ఒక మంత్రి, అంటే తెలుగు సరిగా రాని ఇంగ్లీష్ మంత్రి అంటారనమాట. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వడ్డీతో కూడా కడతా ఉన్నారు. భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వడ్డీ తిరిగి చెల్లిస్తాడట. చూద్దాం. ఇంకా vallabhaneni vamsi, కొడాలి నాని, రోజా ఒక ఆముంది, విడదల రజని రెడీగా ఉంది వడ్డీ కట్టడానికి. వీళ్ళందరూ అప్పులు చెల్లించిన తర్వాత ఈసారి వైసీపీ గెలిస్తే చక్ర వడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ కడతారో లేకపోతే ఇప్పుడున్న వడ్డీలు కట్టేసి గమ్ముగా ఉంటారో చూద్దాం.
చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా. అసలు వడ్డీ తోటి సిసలుగా ఫలితంబు అనుభవించు.